అవమానం, భరించలేని అవమానం. రే కుమార్, ఈ నరసింహం వంశ గౌరవాన్ని, పరువు ప్రతిష్టలను తీసుకెళ్లి ఆ మురికివాడలో కలిపావు కదరా. ఏ నరసింహం మీసం మెలివేసుకుంటూ అలా వీధిలో అడుగు పెడితే వంగి వంగి సలాం తల దించుకునేలా చేసావు కదరా చండాలుడా. నాకు జరిగిన అవమానానికి ముఖ్యంగా చంపినంత మాత్రాన సరిపోదు. అవసరమైతే ఆ రోజును కూడా మట్టి పాలు చేసి నా కుమార్ని నా దారికి రప్పించుకుంటాను. ఓ విప్లవకారుడు సూర్యం, ఏ ఈ జమీందారు కొడుకు ఆ లేబర్ వాళ్ళతో కలిసిపోయిన తర్వాత ఈ నరసింహ పరిస్థితి ఎలా ఉందో చూసిపోవడానికి వచ్చావా?
నరసింహం,
మొత్తానికి మీ లేబరు బుద్ధి పోనిచ్చుకున్నావు కదా సూర్యం.
నరసింహం, నేనొచ్చింది మీ కుటుంబ వ్యవహారాలు తిలకించడానికి కాదు. గత 3 నెలలుగా సమ్మె చేస్తున్న మా కార్మికులు మీ యాజమాన్యం నుండి ఎలాంటి సమాధానం రాలేదు. ఆ విషయం ఏదో తేల్చుకు వెళదామని వచ్చాను.
ఏంటా నువ్వు తెలుసుకునేది? ఫ్యాక్టరీ మూసి బయట లాకౌట్ బోర్డు పెట్టాం, చూడలేదా?
అదే లాకౌట్ బోర్డు ఎందుకు పెట్టారో తెలుసుకోవచ్చా?
సమ్మె చేస్తున్న మీలాంటి గాలి నా కొడుకుల గుంటి పగలు చేసే శక్తి మాకు లేదు. అందుకే ఫ్యాక్టరీ మూసివేశాం.
మాలాంటి ఖాళీ నా కొడుకులే చిలికి చిలికి వాన వరదలై ఉప్పెనలా పొంగి పొరలి ప్రవహించక ముందే ఫ్యాక్టరీ గోడ మా న్యాయమైన కోరికలను తీర్చి ఫ్యాక్టరీని తెరిపించండి.
తెరిపించకపోతే
ఫ్యాక్టరీ గోడలు పునాదులతో లేచిపోతాయి.
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
నేను రెచ్చిపోవటం కాదు, ఫ్యాక్టరీ ముందు ప్రవాహంలా కట్టలు తెచ్చుకుని ఉరకలు వేయటానికి సిద్ధంగా ఉన్న మా కార్మిక శక్తిని చూడండి, గుండె ఆగిపోతుంది.
నీ బెదిరింపులు హెచ్చరికలు నాకు బొచ్చుతో సమానం.
బెదిరించటం అదిరించటం చేత కాని వాడి లక్షణం. భరించే వాళ్ళని తెగించేలా మార్చొద్దు, తట్టుకోలేవు.
చూడు సూర్యం, ఆ కార్మిక ఎదవలు నీకు నాయకత్వం ఇచ్చారు కదా అని కుర్ర వయసులో వెనక ముందు ఆలోచించుకోకుండా శ్రీ నరసింహాన్ని చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. దెబ్బ తింటావు సూర్యం, దెబ్బ తింటావు.
ఆ కార్మిక విధవలు చెమట బిందువుల నుండి పుట్టుకొచ్చింది కాదు నువ్వు రాసుకునే సువాసనల సెంటు. ఆ కార్మిక విధవలు రక్తం చిందించి కట్టించిన భవంతి కాదా ఈ రోజు నువ్వు కులుకుతున్న ఈ అద్దాల మేడ? ఆ కార్మిక విధవలు కడుపులు కాల్చుకు పండించిన పంట కాదా నువ్వు తింటున్న తిండి? అలాంటి కార్మిక శక్తి గురించి నీచంగా మాట్లాడతా. మా కార్మిక శక్తి తలుచుకుంటే నీలాంటి వందలు వేల లక్షల మందిని నామరూపాలు లేకుండా చేయగలరు. జాగ్రత్త.
నేనేమైనా వేదాంతంలో దిగి బుర్ర గొరిగించుకున్న సన్యాసిని అనుకున్నావా? కాదు, వక్రరూప నరసింహం. ఈ నరసింహం గాండ్రించి పంచా విసిరితే తలగిన వాళ్ళు ఎందరో, ఇంకా ఎందరో కానున్నారు. అందులో నువ్వొక్కడవే.
గాండ్రించిన గర్జించిన చెదిరిపోయే మేక పిల్లలు కాదు మా కార్మికులు. కడుపులు మాడితే కథం తొక్కి కూరలు పీకే శక్తి మా కార్మికులకు ఉంది. మర్యాదగా మా దారికి రండి, లేదా మా కార్మిక సోదరులు తీసుకునే నిర్ణయాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
ఏంట్రా ఊరుకున్న కొద్ది చెగరిచ్చిపోతున్నావు? నాకే మర్యాద నేర్పుతావా? జాగ్రత్త, మితి మీరి ప్రవర్తించావో అగ్నిలో తొక్కేస్తా.
నరసింహం, ఇప్పటి వరకు సహనం సహనం అంటూ మురుగప్పిన నిప్పులా ఉన్న మా కార్మిక శక్తిని రెచ్చగొట్టావు. ఇక చూసుకో, ఎర్రని మంటలతో రగులుతున్న కాగడా నిన్ను దహించక మానదు. వస్తా. ఎంత పని చేశావు పిరికి పిందల్లా.
మోహన్,
ఏరా, ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నావు.
నేను వెళ్ళిపోతా కదరా.
పీడ పీడ వదిలింది సరే, వీడి వెనకాల నా గొర్రెల మంద సంగతి ఏమిటి? ఏదైనా ప్రమాదం తలపడతారేమో చూడు మోహన్.
మందలో నాయకుడే పోయాక ఇంకా మందేం చేస్తుంది? ఇక మీరు నిశ్చింతగా ఉండండి, ఆ సంగతి నేను చూసుకుంటాను.
అదే మోహన్, మా కుమారు చేసిన ఏదో పని నీకు తెలుసు కదా. పరువు ప్రతిష్టలు బజారుకి ఎక్కించి ఆ లేబరు దాంతో కాపురం వెలుగు పెడుతున్నాడు.
చూడండి నరసింహబాబు, మా చెల్లెలు నేను అనకూడదు కానీ అసలు దానికి అంత అదేంటండి, కులం జాతి మర్చిపోయి గొప్పింటి దాన్ని అయిపోవాలని ఆశపడుతుంది. దాన్ని తలుచుకుంటేనే మొక్కలు మొక్కలుగా నరిగేయాలనిపిస్తుంది బాబు.
చూడు నాగరాజు, మీ చెల్లెల మీద నీకు నిజంగా అంత కోపం ఉందా?
ఉందా అని అంత నెమ్మదిగా అంటారండి. అది నా చెల్లె అండి. మీ పరువు ప్రతిష్టలో బజారు పాలు చేసిన దాన్ని తలుచుకుంటుంటేనే కసా కసా మొక్కలు మొక్కలు నరిగేయాలని ఉందండి.
మోహన్, నాగరాజు నువ్వు కలిసి ఏం చేస్తారేమో నాకు తెలియదు. నాకు కావాల్సిందల్లా మా కుమార్ మళ్ళీ మా ఇంటి గుమ్మం ఎక్కాలి. దానికి ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఎంతమంది శవాలుగా మారినా పర్వాలేదు.
ఆ విషయంలో ఈ మోహన్ది అందివేసిన చెయ్యి. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. ఆ సంగతి ఏంటో నేను చూసుకుంటాను.
నువ్వంత సమర్థుడవనే ప్రత్యేకంగా ఈ పని నీకు అప్పగిస్తున్నాను.
చూస్తారుగా. రే నాగరాజు, పదరా.
ఓకే బాసి.
ఈ దెబ్బ రాధ పీడ విరగడైపోతుంది, నా పగ తీరిపోతుంది.
హలో.
రాధా, రాధా! మోహన్, నువ్వు ఎందుకు వచ్చావు? ఏమిటిలా కంగారు పడతావు?
అదేమి లేదు, ఊరికే వచ్చాను.
ఆగు! నీ ఓలకం చూస్తుంటే నువ్వేదో తప్పు చేసిన వాడిలా కనిపిస్తుంది. నిజం చెప్పు, లేకపోతే ఎందుకు ఇలా కంగారు పడతావు?
ఎందుకు వచ్చానో మీ శ్రీమతిని అడుగు చెబుతుంది.
అంటే ఏమిట్రా నువ్వు చెప్పేది?
ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇక చెప్పక తప్పదు.
మోహన్!
అవిటి మొగుడితో కాపురం చేస్తున్న ఆడదానికి పరాయి మగాడితో పనేముంటుంది?
రేయ్! ఏం కూసావురా? రాధ గురించి మరొక్క మాట తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీస్తాను.
చూడు బ్రదర్, నువ్వు కొట్టినంత మాత్రాన నాకేమీ బాధగా లేదు. పైగా జాలి పడుతున్నాను. ఎందుకో తెలుసా? నీ అమాయకత్వానికి. నీకో నిజం తెలుసా? నువ్వు తాళి కట్టిన భర్తవైతే నేను తాళి కట్టిన భర్తను.
మోహన్!
ఎందుకు అలా అరుస్తావు? ఎవరైనా వింటే పరువు పోగలదు. అయినా నీకు ఆ పరువు ఎక్కడుందిలే, అది ఏనాడో గంగలో కలిసిపోయింది. చూడు బ్రదర్, పాపం రాధ నాతో ఏమందో తెలుసా?
ఏందో.
ఏ సుఖాన్ని అందించలేని అవిటి భర్తతో కాపురం చేస్తున్నాను కానీ లేకపోతే ఆ కుంటివాడు నాకు భర్త ఏంటి అని కూడా అంది బ్రదర్. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఈ విషయం కూడా చెప్పక తప్పట్లేదు. ఇవేవి నువ్వు మనసులో పెట్టుకోక బ్రదర్. వస్తాను, వెళ్ళొస్తా బ్రదర్.
లేదు, నా రాధ అలాంటిది కాదు. నేను నమ్మను, నమ్మలేదు. రాధా,
అందరూ.
రాధా!
ఏమైంది? ఏమైంది?
మోహన్ ఎందుకు వచ్చాడు?
మోహన్ వచ్చాడా?
రావటమే కాదు, వెళ్ళటం కూడా జరిగింది. నిజం చెప్పు, ఆ మోహన్ గాడికి నీకు మధ్య ఉన్న అక్రమ సంబంధం ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది?
ఏమండి?
ఎందుకు అలా అరుస్తావు? జాతి నీతి లేని నీలాంటి కులం తక్కువ దానికోసం నా పరువు ప్రతిష్టని మంట కలుపుకుని ఆస్తి అంతస్తుల్ని వదులుకొని కట్టుబట్టలతో వచ్చాను కదే నీచురాలా. నువ్వింతటి నీతి మాలిందానివని ఆ రోజే తెలుసుకోలేకపోయాను.
ఎందుకండి ఎందుకండి నా మీద లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు? నాకు నిజంగా ఏమీ తెలియదండి, నన్ను నమ్మండి.
ఏ ఏ ఎప్పుడు నీ రంకుతనం మూడవ కంటికి తెలియకుండా సాగిపోతుందనుకున్నా. చూడవే, అన్నీ కోల్పోయి అవిటివాడిగా మిగిలిన ఈ దౌర్భాగ్యాన్ని చూడవే. వీడు నీకేం అన్యాయం చేశాడే? నువ్వెంత నీతి మాలిన పరిగెత్తుకున్నావు?
ఏమండి, ఎవరో మీ మనసు మార్చేశారు. నిజంగా నాకే పాపం తెలియదండి, నన్ను నమ్మండి.
ఇదంతా ఎవరో పన్నిన కుట్ర కాదు, నాకు నేనే స్వయంగా చూసి తెలుసుకున్న నగ్న సత్యం. రోజు మీరిద్దరు నా కళ్ళు కప్పి కొలకటం నిజం కాదు. ఈ రోజు ఆ మోహన్ గాడు వచ్చే నీతో సరసాలాడి వెళుతూ నాకు పట్టుబడటం నిజం కాదా? ఏది నిజం కాదు?
ఏమండి, నా కడుపులో పెరుగుతున్న మీ ప్రతిరూపం మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజంగా నాకే పాపం తెలియదండి.
నీచురా, నీ కడుపులో పెరుగుతున్నది నా ప్రతిరూపం కాదు. అది నువ్వు చేస్తున్న పాపానికి గుర్తుగా ఆ మోహన్ గాడి ప్రతిరూపమై ఉంది.
ఏమండి, లేనిపోని అభాండాలు వేయకండి. ఎందుకండి నన్ను చిత్రాలు చేస్తున్నారు?
ఇన్నాళ్ళు నువ్వు దేవత అనుకుని నా హృదయంలో భద్రపరుచుకున్నాను, కానీ నువ్వింత పాపాత్మురాలు అని తెలుసుకోలేని మూర్ఖుడే, తెలుసుకోలేని మూర్ఖుడే.
ఏం బావా, నిన్ను నువ్వే మూర్ఖుని చేసుకుంటున్నావు?
అన్నయ్య, నువ్వేనా చెప్పరా? మీ బావగారికి నువ్వేనా చెప్పరా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
నీ చెల్లెలు చెడిపోయింది కాదు అని నువ్వైనా చెప్పరా? చెప్పు అన్నయ్య.
చూడమ్మా రాధా, చేసిన తప్పును ఒప్పుకోవడంలో ఉందమ్మా గొప్పతనం అంతా. ఏమండి నేను తప్పు చేశాను, నేను క్షమించండి అని బావగారిని అడిగావనుకో, బావగారు క్షమించేస్తారు. అసలే బావగారిది ఎన్నపూసలాంటి మనసు, అంతే కదా బావ.
అన్నయ్య, నీచుడా!
బావగారు ఈ నిజాన్ని మీరుగానే తెలుసుకున్నారు కాబట్టి నేను ఇక అబద్ధం చెప్పడానికి మనసు ఒప్పడం లేదు. మా రాధకి ఆ మోహన్కి ఎప్పటి నుంచో అక్రమ సంబంధం ఉంది. అయినా అదంతా మర్చిపోయి నా మొహం చూసి తన తప్పుని క్షమించి వదిలేసేయండి.
అన్నయ్య, నీచుడా, నువ్వు అన్నయ్యవా? ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎలా అబద్ధం చెప్పగలుగుతున్నావు? ఇది నీ చెల్లెల కాపుర విషయంరా, ఇలా ఎలా అనగలవురా?
చూడమ్మా చెల్లెమ్మ, నేను త్రాగుబోతు ఎదవనే కానీ అబద్ధాలు కోరిన మాత్రం కాదు. అయినా బావగారు మొహం చూసి అబద్ధం ఆడలేకపోతున్నారు. క్షమించాలన్నా లేకపోతే దండించాలన్నా అంత బావగారి ఇష్టం.
తోడబుట్టిన చెల్లెలు కాపురం నాశనం అయిపోయింది అన్నయ్య. ఇప్పటికైనా నిజం చెప్పు.
ఎంతవరకు వచ్చిన తర్వాత నేను మాత్రం ఏమి చెప్పగలను? క్షమించాలన్నా దండించాలన్నా మొత్తం బావగారి ఇష్టమే.
ఏమండి, ఏమండి, మీకు చేతులెత్తి దండం పెడతాను, నన్ను కులటాన్ని మాత్రం అనకండి. నాకేం పాపం తెలియదండి.
నిన్ను నమ్మి నా జీవితం ఇంతవరకు తెచ్చుకున్నాను. నీ తోడబుట్టిన వాడే నీ గురించి ఇంత నీచంగా చెబుతుంటే ఎంతటి నీచమాలిన దానివో తెలుస్తుంది. ఇన్నాళ్ళుగా నీతో కలిసి చేసిన కాపురాన్ని తలుచుకుంటే నాకు పిచ్చి పోతుంది.
ఇప్పటి వరకు నీతో కలిసి చేసిన కాపురం ఒక కలలా కరిగిపోతుంది. అలా జరగాలంటే నువ్వు బ్రతకటానికి వీల్లేదు. నువ్వు బ్రతకడానికి వీల్లేదు. ఛీ! పాపాత్ముడా, నువ్వు తాకితేనే మహాపాపం.
బా అమ్మ చెల్లి.
రే నాగరాజు, ఎందుకురా ఆ పాపిష్టి దాని కోసం ఏడుస్తావు?
ఎంత పని చేశావు బాబు, ఎంత పని చేశావు బాబు. ఇంత పని చేస్తావని నేను ఊహించుకుంటే నా పాపిష్టి నోటితో ఎంత నీచమైన అబద్ధం ఆడి ఉండేవాడిని కాదు బాబు.
నాగరాజు,
అవును బాబు, తుచ్చమైన డబ్బు కోసం ఆశపడి నా బంగారు చెల్లెల్ని పొట్టను పెట్టుకున్నాను బాబు.
నాగరాజు, ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును బాబు, డబ్బు ఆశ పెట్టి నా చేత మృత్తుగా త్రాగించి ఆ మోహని అబద్ధం ఆడించాడు. దీనంతటికి కారణం మీ నాన్న నరసింహమే.
నాగరాజు,
అపో శుభం తెలియని నా బంగారు చెల్లెలు స్వాతి చినుకు బావా.
రాధా, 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 ఎంత పని చేశాను రాధా, ఎంత పని చేశాను. వెనక ముందు ఆలోచించకుండా నీ ప్రాణాలను బలి తీసుకున్న మూర్ఖుని రాధా, మూర్ఖుని రాధా. నిన్ను అనుమానించి అవమానించి స్వాతి చినుకు లాంటి నిన్ను ప్రాణాన్ని పొట్టన పెట్టుకున్న మూర్ఖుణ్ణి రాధా. రాధా, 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 ఒక్కసారి ఒక్కసారి నా కళ్ళలోకి చూడు
రాధా, రాధా, ఒక్కసారి నా కళ్ళలోకి చూడు రాధా.
నాటకం లేటుగా స్టార్ట్ చేసిన మా కోసం ఎంతసేపు వేసి ఉన్న ప్రతి ప్రేక్షక మహాదేవుడికి కూడా మా ప్రజాకళా సమాజం తరపున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్నదానం వాస్తవంగా నాటకం ఏది పెట్టకూడదు, ఎందుకంటే 7, 7:30 గంటల దాకా కూడా అన్న సంతర్పణ జరుగుతూనే ఉంటుంది. ఈ నాటకం కోసం కమిటీ పెద్దలు అందరూ కూడా ఆలోచించి మరి 5 గంటలకే ఆపేసి ఈ స్టేజీని మరి యువతలకు తీసుకురావడం కోసం వాళ్ళందరినీ 30 మంది వర్కర్స్ను మా కోసం పిలిపించి వర్క్ చేపించి ఈ నాటకాన్ని ఎంత విజయవంతంగా ఆడుకునేలా మాకు సహకరించిన గ్రామ పెద్దలకి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము ఇబ్బంది పెట్టి కొంచెం తొందర పెట్టినా కూడా బాధపడకుండా మరి ఈ సెట్టింగ్ వాళ్ళు, హీరోయిన్ కానీ డాన్సర్లు కానీ వాళ్ళు కూడా మాకెంతో సహకరించారు. వాళ్ళందరికీ కూడా మరి ఈ సమాజం తరపున మనస్ఫూర్తిగా మాలో ఏమైనా పొరపాట్లుంటే క్షమించండి అనేది మాత్రం ఒక డైరెక్టర్గా నేను అడుగుతున్నా. ప్లీజ్ దయచేసి ఎవరు ఏమీ అనుకోవద్దు. ఈ కార్యక్రమాన్ని ఎంతటితో ముగిస్తున్నా. రండి జనగణమన పాడదాం. చూడవద్దనే టైప్లో ఉండాలి.
జై హింద్.